చూస్తారు. ప్లస్ తెలంగాణలో ఇతర జిల్లాల్లో ఉన్నా కూడా వాళ్ళు లోకల్ కిందే చూస్తారు కదా. కాబట్టి అక్కడ ఆంధ్ర వాళ్ళకి అవకాశాలు వస్తున్నాయి అన్నటువంటి పేరుతో ఇట్లాంటి రెచ్చగొట్టగలిగారు, రెచ్చగొట్టగలిగి ఉద్యమం చేశారు. అయిపోయింది.
హ్మ్.
సరే, రాష్ట్రం విడిపోయింది. సరే, మనకి దద్దమ్మలు నాయకులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, వీళ్ళేమో దోచారు అని చెప్పేసి ఈ పార్టీల నాయకులు అక్కడ వాగింది.
హ్మ్.
ఆంధ్ర దోచుకుందంటే అవునని సర్టిఫికెట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? మన దద్దమ్మలే కదా.
అవును. హ్మ్.
అలాగే ఇక్కడ వచ్చి ఏం చెప్పారు, రాష్ట్రం విడిపోతే మనం బాగుపడతామని చెప్పింది ఈ దద్దమ్మలే కదా. ఈ దద్దమ్మలు నమ్మి ఆంధ్ర వాళ్ళు సరే మనోళ్ళు కాపాడతారులే, ఏదో అక్కడ అనవసరంగా వాళ్ళ ఓట్ల కోసం మాట్లాడుతున్నారంట, డివిజన్ అవ్వదు సావదు అని చెప్పేసి మనోళ్ళు ఇక్కడ మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ జనాల్ని మో మోసం చేశారు ఇక్కడ రాజకీయ నాయకులు.
హ్మ్.
అక్కడ రాష్ట్రం విడదీశారు. గుడ్.
హ్మ్.
మిగులు బడ్జెట్ రాష్ట్రం తెలంగాణ అయింది. దోచుకుంటే ఇది మిగులు అవ్వాలా, అది మిగులు అవ్వాలా?
అవును. హ్మ్. మనది లోటు బడ్జెటే.
దోచుకున్నది ఆంధ్ర వాడైనప్పుడు దోచుకున్న ఆంధ్ర దోచుకున్నోడు ఆంధ్రవాడు అని చెప్తే చివరికి ఆంధ్రానే లోటు బడ్జెట్ అయింది.
హ్మ్. హ్మ్.
దోపిడీకి గురైంది తెలంగాణ అని ఇస్తే అదే మిగులు బడ్జెట్ రాష్ట్రమే.
వాళ్ళు మిగిలు అవును. హ్మ్.
కనీసం దీని గురించి ఎప్పుడైనా పర్ఫెక్ట్ చర్చ జరిగిందా? తెలంగాణ మేధావి తెలంగాణ కోణంలో, ఆంధ్ర మేధావి ఆంధ్ర కోణంలో ఎటు కాకుండా న్యూట్రల్గా చచ్చిపోయి ఫైనల్గా స్టేట్ డివిజన్ జరిగిపోయింది.
హ్మ్.
గుడ్.
హ్మ్.
మనం భేషజాలు ఇవన్నీ వద్దు అనుకున్నాం, ఎవడి పని వాళ్ళు ప్రశాంతంగా ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు ఈ వివాదాలు తెస్తున్నారు అంటే వాళ్ళకి ఏం ఆకాంక్షలు చూపించారు? నాకు బాగా గుర్తు, కోదండరామరెడ్డి గారి.